ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాల గురించి చూద్దాం. వృశ్చిక రాశి వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా ముప్పైవ తారీఖు ఆగస్టు మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం నాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయా లేక ప్రతికూలమైన ఫలితాలు ఉన్నాయా, ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశివారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అలాగే రేపటి రోజు పంచాంగ వివరాలు కూడా మనం తెలుసుకుందాం. మీరు ఇంకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన వారు ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా రేపటి రోజున పంచాంగ వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు భాద్రపద మాసం తారీఖు ముప్పైవ తారీఖు ఆగస్టు మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వారం శనివారం అవుతోంది. తిథి సప్తమి. రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాల దాకా కూడా సప్తమి ఉండి తర్వాత అష్టమి వస్తుంది. నక్షత్రం విశాఖ నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాల దాకా కూడా విశాఖ నక్షత్రం ఉండి తర్వాత అనురాధ నక్షత్రం వస్తుంది. వర్జం సాయంత్రం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ప్రారంభమై ఏడు గంటల ఇరవై నిమిషాల దాకా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు ప్రారంభమై ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల దాకా ఉంటుంది. అమృత గడియలు తెల్లవారుజామున నాలుగు గంటల పదకొండు నిమిషాలకు ప్రారంభమై ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు తులారాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఎలా ఉండబోతోందో చూద్దాం. ద్వాదశ రాశుల వారు కూడా ఈరోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవటం వల్ల ఈరోజు మీకు ఎంతో విజయాలు కలుగుతాయి. అలాగే సప్త శనివారాల వ్రతాన్ని ప్రారంభం చేసినా కూడా చాలా విశేషంగా అయితే ఉంటుంది. అయితే ఈ విధంగా వెంకటేశ్వర స్వామి వారికి పూజ ఎలా చేసుకోవాలి, సప్త శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు మంత్రాలతో సహా యూట్యూబ్లో అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసి మీరు వీడియో చూసుకుంటూ మీ చేతులతో మీరు పూజ చేసుకోవటం వల్ల ఈరోజంతా కూడా మీకు సకల కార్యాలందు విజయం కలుగుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ విధంగా చేసుకోండి. అలాగే వృశ్చిక రాశి వారు శనివారం నాడు పాటించవలసిన పరిహారాలు చూసుకుంటే చూస్తే కనుక శని శాంతి పూజ, శని భగవానుని స్తోత్రం, శని గాయత్రి మంత్రం జపించటం వల్ల శుభ ఫలితాలు లభిస్తాయి. శివలింగానికి అభిషేకం చేయించుకోండి. అలాగే మీరు బీదవారికి నల్ల బట్టలు లేదా ఉప్పు వంటివి దానం చేయటం మంచిది. నల్ల కాకులకు అన్నం, నల్ల కుక్కలకు రొట్టెలు పెట్టండి. శనివారం శని దేవాలయానికి వెళ్ళి నైవేద్యం సమర్పించండి. ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించటం శుభం. ఇలా చేయటం వల్ల మీకు కష్టాలు తగ్గి వ్యాపారంలో అభివృద్ధి, ఆరోగ్యం మెరుగుపడతాయని తెలియజేస్తూ ఇక మనం రేపటి రోజున వృశ్చిక రాశి వారికి ఫలితాలు చూసుకుంటే కనుక వీరికి పన్నెండవ స్థానంలో, వ్యయ స్థానంలో, ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న ఈ యొక్క చంద్రుడి యొక్క ప్రభావం వలన ముఖ్యంగా ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సిన పరిస్థితులు ఈ రాశి వారికి కనిపిస్తున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. ముందుగా వీళ్ళు ఆరోగ్యంకి సరైన శ్రద్ధ పెట్టడంతో పాటుగా సమయానికి సరిగ్గా నిద్రపోవాలి, సమయానికి భోజనం చేయాలి. లేకపోతే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ లాంటివి ఇబ్బంది పెట్టే సూచనలు కనపడుతున్నాయి. అలాగే ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి. అలాగే చెడు పనులకు కానీ చెడు ఆలోచనలకు కానీ మీరు దూరంగా ఉండటం మంచిది. అలాగే మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీరు ధన నష్టం కనబడుతోంది. ధన నష్టాన్ని చూస్తారు కాబట్టి స్థిరాస్తులు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసేటప్పుడు లేదా ఏదైనా అమ్మేటప్పుడు ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోండి. అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలనుకుని కానీ బెట్టింగ్లు, స్కాముల జోలికి వెళ్తే డబ్బులు నష్టపోతారు. షేర్లు, డబ్బులు పెట్టకండి, ఎవరిని నమ్మకండి, మధ్యవర్తులు నమ్మకండి. ఇన్వెస్ట్మెంట్లు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పులు అరువులు ఇవాళ ఇవ్వటం మాత్రం మంచిది కాదు. అలాగే ఏ విషయాన్నైనా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించి బాగా నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయండి. స్త్రీ పురుష వ్యామోహాలు, పరపురుష పరస్త్రీ వ్యామోహాల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి, జాగ్రత్త. ముఖ్యమైన విషయాలు మర్చిపోవటం లేదా కొన్ని రకాల పనులు జాప్యము, బద్ధకము, లేజినెస్ వల్ల సమస్యలు కనపడుతున్నాయి. తొందరపాటు నిర్ణయాల వల్ల కూడా నష్టం కనపడుతోంది. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవటం మంచిది. విదేశీ ప్రయాణాలు ఇబ్బందులు కనపడుతున్నాయి. విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగ గండాలు కనపడుతున్నాయి. మత్తు పదార్థాలకు బానిసలు అయ్యే వారికి వాటి వల్ల ఇబ్బందులు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే శస్త్రచికిత్స అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి వ్యసన పరులు మీరు రాత్రి ప్రయాణాలు వాయిదా వేసుకోవటం మంచిది. అలాగే వాహనాలు నడిపేటప్పుడు మత్తు పదార్థాలు సేవించి లేదా ఓవర్ స్పీడ్గా వెళ్ళటం అనేది కూడా ఈ రాశి వారికి ఇబ్బంది కలిగించే అంశం కాబట్టి అటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరితోటైనా కూడా వాగ్వివాదాలు చేసినా, వివాదాలు పెట్టుకున్నా కూడా మీరు రేపటి రోజున ఇబ్బందులకు గురవుతారు. ఇతరులకు సహాయం చేయబోయి, ఇతరులకు తరపున మాట్లాడబోయి మీరు వాగ్వివాదాలలో మీరు తలదూర్చటం వల్ల మీకు పోలీస్ కేసులు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళేటటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. దురుసుగా మాట్లాడినా, కోపంగా మాట్లాడినా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఎక్కువగా జాగ్రత్తగా అయితే రేపటి రోజున ఉండాలి. ఖర్చులు అనేవి మీకు రకరకాల ఖర్చులు ఆరోగ్యపరంగా లేకపోతే ఉద్యోగపరంగా మీరు అనుకునేది ఒకటి, జరిగేది ఒకటిగా ఉంటుంది. ఖర్చుల విషయంలో మటుకు రేపటి రోజున జాగ్రత్తగా ఉండాలి. ఎటువైపు చూసినా కూడా మీకు ఖర్చు అనేది మీకు కనిపిస్తుంది, ఆదాయం తక్కువగా అనేది కనిపిస్తుంది. అలాగే భార్యాభర్తలు కూడా చిన్న చిన్న చికాకులు కనపడుతున్నాయి. ప్రేమికుల మధ్య బ్రేకప్స్ కనపడుతున్నాయి. బాధ్యత లేకుండా ఖర్చు పెట్టడం వల్ల ధన నష్టం, అనవసరమైన వస్తువులు కొనటం వల్ల ఇబ్బందులు, అలాగే తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చులు పెట్టుకోవటం మంచిది. అలాగే మీ మంచి వాళ్ళని అపార్థం చేసుకోవటం, అలాగే చెడ్డ వాళ్ళకి దగ్గరగా ఉండటం, అలాగే మంచి వాళ్ళని అవమానించటం వల్ల మీకే ఇబ్బంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. మాట్లాడేటప్పుడు కూడా ఆచితూచి మాట్లాడటం మంచిది. ఈరోజు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా పెద్దల యొక్క సూచనలు, సలహాలు మీరు తీసుకోవటం మంచిది. అలాగే ఈరోజు ముఖ్యంగా ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయి, ఆదాయం తగ్గే అవకాశం కనపడుతోంది, అప్పులు పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే నూతన ఖర్చుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే కొన్ని ఈఎంఐలు కట్టలేని పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులు, అలాగే కుటుంబంలో చిన్న చిన్న విరోధాలు, అనారోగ్య సమస్యల వల్ల సమస్యలు, అలాగే ముఖ్యంగా వ్యాయామం చేద్దామనుకున్న కుదరని పరిస్థితులు ఈ రాశి వారికి కనపడుతున్నాయి. ఏం చేద్దాం అనుకున్న శ్రద్ధ లేకపోవటం, మీరు సమయానికి ఆహారం తీసుకోకపోవటం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి కూడా విద్యలో ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. అనవసరమైన వ్యామోహాలు, చెడు స్నేహితుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. సెల్ ఫోన్ వ్యామోహాలకు దూరంగా ఉండాలి. ఉద్యోగిని ఉద్యోగస్తులకు విపరీతమైన ఒత్తిడి కనపడుతోంది. మెంటల్ టెన్షన్లతోటి మీకు ఉండబోతోంది. ఉద్యోగ కార్యాలయంలో పనులు ఒత్తిడితో ఉండబోతున్నాయి. తోటి ఉద్యోగస్తుల యొక్క పనిభారం కూడా మీ మీద పడే అవకాశం ఉంది. స్త్రీలకి కుటుంబ సభ్యుల వల్ల సమస్యలు కానీ, ఇరుగు పొరుగు వారితో ఇబ్బందులు కానీ, వ్యామోహాల వల్ల ఇబ్బందులు కానీ, ధన నష్టం కనపడుతుంది. ప్రతి వ్యక్తిని కూడా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. నమ్మక ద్రోహాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఎవరిని నమ్మకండి. కొత్త వ్యక్తులను అసలు నమ్మకండి. స్త్రీలు ముఖ్యంగా వ్యాపారస్తులు వ్యాపార పరంగా స్వల్ప లాభాలు మాత్రమే కనపడుతున్నాయి. అన్ని విషయాల్లో కూడా ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త, అలాగే ఎవరికైనా అప్పులు అరువులు ఇచ్చేటప్పుడు మాత్రం ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోండి. మొండి బకాయిలు బాగా పెరిగిపోయే అవకాశాలు కనపడుతున్నాయి. ఈరోజు వ్యాపారంలో డబ్బులు అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. రొటేషన్ తక్కువగా కనపడుతోంది కాబట్టి ఈరోజు ఈ రాశివారు దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని కనుక పారాయణం చేసుకుంటే శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.